మూడు వందల రూపాయలు ఫోన్పే చేస్తే మీకు వరి కోత మిషన్ ఇస్తా అని చెప్పి శాంతివర్ధన్ అట తమ్ముడు, ఆయన ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తున్నాడు. లక్కీ డ్రాలో వరి కోత మిషన్ ఇస్తా, మూడు వందల రూపాయలు ఫోన్పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీ పేరు రాసి లక్కీ డ్రా బాక్స్లో వేస్తా. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు ఓ లక్కీ డ్రా బాక్స్లోకి వెళ్ళి ఆ చిట్టీలు తీస్తా, దాంట్లో మీ పేరు వస్తే మీకు నేను వరికోత మిషన్ ఇస్తా అని చెప్పి తమ్ముడు చెప్తున్నాడు. వరికోత మిషన్కి ఇరవై ఎనిమిది లక్షలట. ఆ తమ్ముడు ఏం చేసిండు, మూడు వందలు మూడు వందలు కొట్టుర్రు అని చెప్పిండు. మూడు వేల టోకెన్లు మాత్రమే అని చెప్పిండు. ఒకసారి క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి క్యాలిక్యులేట్ చేయండి తమ్ముడు ఎంత పెద్ద డ్రామా చేసిండు అనేది. ఫస్ట్ ఏమో మూడు వందల రూపాయలు కొట్టుర్రి, కేవలం మూడు వేల టోకెన్లు మాత్రమే అని చెప్పి తమ్ముడు చెప్పిండు. అంటే తొమ్మిది లక్షల రూపాయలు అవుతున్నాయి. అరే తొమ్మిది లక్షలు అయితే నేను మోసపోతా కదా, నేనే ఉల్టా పైసలు పెట్టుకోవాలేమో అనేటటువంటి ఆలోచనతోటి నాకు లాభం ఉండదని చెప్పి తమ్ తమ్ముడు ఒక కొత్త ఆఫర్ పెట్టిండు. ఆ కొత్త ఆఫర్ ఏంటంటే మీరు వెయ్యి రూపాయలు కొట్టండి అంటే ఐదు టోకెన్లట, రెండు వందల రూపాయలకు టోకెన్, రెండు వేల రూపాయలకు టోకెను, అట్లా ఐదు టోకెన్లు నాకు వెయ్యి రూపాయలు కొట్టండి, వెయ్యి రూపాయలు కొడితే నేను మీ పేరు ఐదు టోకెన్లు రాసేస్తా అని చెప్తున్నాడు. అంటే ఇట్లా కూడా క్యాలిక్యులేషన్ చేయండి. వెయ్యి రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ మూడు వేల మంది కొట్టిరు అనుకో, ఎన్ని పైసలు అవుతున్నాయి? ముప్పై లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇక ముప్పై లక్షల రూపాయలు అంటే వరికోత మిషన్కి ఇరవై ఎనిమిది లక్షలు, తమ్మునికి ఒక రెండు లక్షల రూపాయలు మిగులుతాయి. సో గింత పెద్ద దందా చేస్తున్నాడు తమ్ముడు. అసలు వరికోత మిషను ఇప్పుడే స్లాట్ బుక్ చేసిందట, ఇంకా బుకింగ్ అయిపోలేదట. మరి ఆ స్లాట్ బుక్ చేసిందన్న చూపించాలిగా తమ్మి జనాలకు. ఆ వరికోత మిషన్ బుకింగ్ లేదో కథ లేదు. మళ్ళీ కేసీఆర్ సార్ బొమ్మ పెట్టుకున్నాడు. ఇగో ఇక్కడ సారీ అని కూడా పెట్టిండు, ఐడి సారీ అట. అంటే ముందే మోసం చేస్తున్నా, నన్ను క్షమించురి సారీ అని చెప్తున్నాడు తమ్మి. గింత పెద్ద దండ చేస్తారు తమ్మి. ఇగో చూడురు ఒకసారి ముఖం చూడురు తమ్ముంది, ఎందుకంటే మీరు అందరు చూడాలి కదా. ఎట్టి పరిస్థితులలో ఈ గివేవేలను నమ్మకండి, ఈ లక్కీ డ్రాలను నమ్మకండి, ఇది పెద్ద మోసం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎవరు డబ్బులు కొట్టకుండా ఉంటారు. కేసీఆర్ సార్ బొమ్మ ఇమీడియట్లీ తీసేయాలి తమ్ముడు, లేకపోతే నీకు ఇబ్బంది అవుతుంది. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తున్నా, ఫస్ట్ ఈ తమ్ముడిని కేసీఆర్ బొమ్మ తీసేయమని చెప్పుర్రి. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, ఇది పెద్ద స్కామ్, మీరే క్యాలిక్యులేషన్ చేసుకోర్రి కావాలంటే. దయచేసి వీడియో షేర్ చేయండి అందరికి.